తనైతే మా చిన్న అత్త అండి. తన మనవరాలు సెకండ్ బర్త్డేగా నన్నైతే ఇన్వైట్ చేసిందండి. ఆ రోజు స్పెషల్ అయితే తలకాయ మటన్ కర్రీ అండి. మనం చూస్తున్నది తలకాయ మటన్ అండి. అందులోనే మా చిన్నత్త పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, రుచికి సరిపడా కారం వేసి బాగా కలుపుకున్నామండి. కారం మేము ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాము. మీరైతే మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేను కూడా సేమ్ ఇలానే కలుపుతానండి. కానీ మా చిన్నత్త అందులో పెరుగు వేసి కలిపిందండి. పెరుగు వేసిన మటన్ తలకాయ మటన్ కూర అయితే నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మా అత్త వండుతుంది కాబట్టి సరే వండని అన్నట్టు తననే వండమని చెప్పానండి. అందులోనే పుదీనా కూడా వేసి పక్కన పెట్టుకుందాం. తర్వాత కడాయి పైన పప్పు కుక్కర్ని పెట్టినామండి. పప్పు కుక్కర్ ఎందుకు పెట్టినామంటే పప్పు కుక్కర్లో అయితే మటన్ అయితే తొందరగా ఉడుకుతుందండి. మామూలు కడాయిలో అయితే మటన్ ఉడకడానికి టైం పడుతుందండి. అందులోనే 3 స్పూన్లు ఆయిల్ వేసి అందులో 2 దాల్చిన చెక్క, 4 యాలకులు, కొద్దిగా సాజీరా, 2 బిర్యానీ ఆకులు అవన్నీ వేసి కలుపుకున్నామండి. అవన్నీ వేగిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ, మిర్చి వేసి బాగా వేయించాము. అన్నీ వేగిన ఉల్లిగడ్డ మిర్చి వేగిన తర్వాత అందులోనే మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న తలకాయ మటన్ వేసి కొద్దిగా వేగనిచ్చినామండి. కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకున్నామండి. టమాటాలు ఉడికిన తర్వాత అంటే మంచిగా వేగాలండి. వేగిన తర్వాత అందులోనే వాటర్ పోసుకోవాలండి. ముందే వాటర్ పోసుకుంటే టమాటాలు అనేది ఉడకవండి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకున్నాం. కుక్కర్ ఉడికిన తర్వాత ఎక్కువ సౌండ్ రాకుండా ఉండాలంటే విజిల్ పైన గ్లాస్ పెట్టుకోవాలండి. ఎందుకంటే కొందరికి కుక్కర్ విజిల్ అనేది కొందరికి ఇరిటేషన్ అనేది తెప్పిస్తుందండి. సో అలా పెట్టుకోవాలి. అలా అయితే సౌండ్ ఎక్కువగా రాదండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో గాలి మొత్తం పోనివ్వాలండి. అంటే మనమే కుక్కర్ విజిల్ని పైకి అంటే అది గాలి మొత్తం పోతుందండి. ముందే తీసేస్తే ఏమవుతుందంటే కుక్కర్ పేలిపోయే ఛాన్స్ ఉందండి. తీసేసిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్ చల్లుకోవాలండి. తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. అంతే, రెడీ అయింది. మీరే టేస్ట్ చూడండి ఒకసారి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి మటన్ ఉడికిందా లేదా కూడా చూసుకోండి మీరు కూడా. మేమైతే చూసుకొని తర్వాత ధనియాల పౌడరు, కొత్తిమీర చల్లుకున్నామండి. 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి.